శ్రీకాకుళం జిల్లా పర్యటనలో భాగంగా MatsyakarulaSevalo పథకాన్ని ముఖ్యమంత్రి ChandrababuNaidu శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ టీడీపీకి వెనుకబడిన వర్గాలే వెన్నెముక అని అన్నారు. స్థానికుల సమస్యలు, పేదల కష్టాలు చూశానని, కొందరు జాలర్ల ఆదాయం కూడా కాజేస్తున్నారని తెలిపారు. మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు తీసుకొస్తామని స్పష్టం చేశారు. ఎన్ని ఇబ్బందులున్నా మత్స్యకారుల సమస్యలు పరిష్కరిస్తామన్నారు. గత ఎన్నికల్లో వెనుకబడిన వర్గాన్ని కూటమికి అండగా నిలిచాయని, వెనుకబడిన వర్గాల కోసం మరిన్ని కార్యక్రమాలు తీసుకొస్తామని సీఎం వెల్లడించారు.
ఈరోజు నేను చూసింది మా ప్రభుత్వ యంత్రాంగం, మా సెక్రటరీ గారు ఉన్నారు, మా మినిస్టర్ గారు ఉన్నారు, అందరూ ఇక్కడ ఉన్నారు, మా కమిషనర్ కూడా ఇక్కడ ఉన్నాడు. కానీ ఏదైతే నేను ఆశించానో దానికి భిన్నంగా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. మీరందరూ ఒక్కసారి ఆలోచిస్తే ఏవైతే మత్స్యకారు గ్రామాలు Telugu Desam Party వచ్చిన తర్వాతనే మీ యొక్క దశ దిశ మారింది, ఇది యథార్థం అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే మరి మీలో కూడా ఒక పట్టుదలతో ఉంటారు. ఎన్నికలప్పుడైతే ఈ మత్స్యకారుల గ్రామాలు గ్రామాలుగా కట్టడి చేసి ఒకే మాట మీద ఉంటారు. ఆ విధంగా మాట మీద ఉండి ఎప్పుడు ఓట్లేశారు మీరు. ఎప్పుడు కూడా Telugu Desam Party కి, ప్రస్తుతం ఎన్డీఏ పార్టీకి వెనుకబడిన వర్గాలే వెన్నెముక. మొన్న కూడా అందరూ ఓట్లేశారు, కానీ అందరిలో ఎక్కువ ఓట్లేసింది ఈ వెనుకబడిన వర్గాలు, అందులో మత్స్యకారులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ చూసినప్పుడు నాకు కూడా ఒక పట్టుదల, మీ జీవితాలు మార్చవలసిన బాధ్యత మా మీద ఉంది. ఈ రోజు వెనుకబడిన వర్గాల కోసం అనేక కార్యక్రమాలు చేశాం, అవి చాలవు, ఇంకా చేస్తా. ఎట్టి పరిస్థితిలో మత్స్యకారుల జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే వరకు మీ వెంట నేనుంటాను, మా పార్టీ ఉంటుంది, ఎన్డీఏ ఉంటుందని మరొక్కసారి హామీ ఇస్తున్నా. ఈరోజు నేను వచ్చిన గ్రామం ఒకసారి చూస్తే బుడగట్లపాలెం. నేను మీ వా మీటింగ్ పెట్టుకోక మునుపు నేను దగ్గర దగ్గర ఒక గంట చేపలు పట్టే ప్రతి ఒక్కరితో మాట్లాడాను. సముద్రం దగ్గరికి వెళ్ళాను. ఎవరైతే సముద్రంలో అప్పుడే చేపలు తీసుకొచ్చారో ఆ చేపలన్నీ చూశాను. అయితే ఇప్పటికే లేట్ అయింది కాబట్టి చాలా చేపలు చనిపోయే పరిస్థితి అడిగాను. బ్రతికి తీసుకొస్తారా లేకుంటే కొన్ని చనిపోతాయంటే రెండు విధాలుగా ఉంటుందని వాళ్ళు చెప్పారు. నాకు ఎక్కడైతే పోలీస్ అయితే స్వాగతం పలికాడు, మొట్టమొదటిసారిగా నేను వస్తానే మీ ఊర్లో స్వాగతం పలికింది, పోలీస్ స్వాగతం పలికాడు. పోలీస్ ఎట్లయితే బందోబస్తుగా వస్తారో దానికంటే సమర్థవంతంగా అన్ని నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు మీ సమస్యలన్నీ. అక్కడి నుంచి నేరుగా మీ కష్టాలన్నీ కూడా విన్నాను. ఆ కష్టాలన్నీ విన్న తర్వాత కొంతమంది ఆడబిడ్డలు ఎండు చేపల్ని ఏ విధంగా తయారు చేస్తారో అది కూడా చూశాను. ఎవరైనా చేపలు ఎక్కువగా వచ్చినప్పుడు అవి మిగిలిపోతే ఆ చేపల్ని ఏ విధంగా ఎండబెట్టాలనో ఎండబెట్టి మళ్ళీ ఆ చేపలను నెత్తిన పెట్టుకొని గ్రామ గ్రామం పోయి అమ్ముకొని మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళ కష్టాలు చూశాను. అక్కడి నుంచి నేరుగా బోట్ ఏ విధంగా రిపేర్ చేస్తారో పడవలు, అది కూడా చూశాను. ఈరోజు చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ కూడా లేకుండా ఎక్కడికో పోయి ఏ శ్రీకాకుళం, విశాఖపట్నం పోయి తెచ్చుకునే పరిస్థితి ఉంది. ఇంకో పక్క పక్కనే చేపలన్నీ వచ్చినప్పుడు పట్టుకుని తీసుకుని ఎవరైతే అమ్ముతారో అది కూడా చూశాను. వాళ్ళకు కూడా చాలీ చాలనటువంటి ఈ యొక్క ఐస్ బాక్సులు ఉండడం, దానివల్ల కూడా ఇబ్బందులు. ఇక్కడ చేసిన తర్వాత ఎక్కడ మార్కెట్లో రేటు బాగుంటే అక్కడ అమ్మే పరిస్థితికి వస్తున్నారు. మీరందరూ కూడా పేదవాళ్ళు, పేదవాళ్ళ కష్టాలు చూశాను. మీరు మామూలుగా అయితే బోటు మీరు తీసుకుని ప్రాణానికి కూడా భయపడకుండా రాత్రి ఒంటి గంటకు బయలుదేరి సముద్రంలోకి వెళ్తున్నారు. ఓసారి సముద్రంలో అల్లకల్లోలం వచ్చినప్పుడు కానీ, బాగా అలలు పెరిగినప్పుడు కానీ, ఒకప్పుడైతే అలర్ట్ సిస్టమ్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు కూడా చాలా మంది ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి వస్తున్నారు. అయితే ఇక్కడ జరిగేది, కొంతమంది బోట్లన్నీ వాళ్లే కొని, మీ దగ్గర పెట్టుబడి లేదు కాబట్టి మీరు పట్టుకొచ్చిన చేపలు వాళ్లే తీసుకుని ఆ చేపల్లో సగం డబ్బులే మీకు ఇచ్చి వాళ్ళు మాత్రం బలిచిపోతున్నారు కానీ బాగుపడుతున్నారు, కానీ మీరు మాత్రం నష్టపోతున్నారు. అది కూడా చూశాను. అక్కడి నుంచి పక్కనే వల, రాత్రంతా వెళ్తారు, ఏ ఒంటి గంటకో రెండు గంటలకో మళ్ళా వస్తారు. అయిన తర్వాత ఆ వలంతా కూడా పోతే దాన్నంతా మళ్ళా కట్టుకోవాలి. అది కూడా చూశాను. శ్రీకాకుళం నేరుగా మీరు హైదరాబాద్ పోతే కూకట్పల్లిలో శ్రీకాకుళం కాలనీ ఉంటుంది, ఢిల్లీకి పోతే శ్రీకాకుళం కాలనీ ఉంటుంది, ఎక్కడ పోయినా శ్రీకాకుళం కాలనీ ఉంటుంది. ఆర్మీలో ఎక్కువ ఎవరు దేశాన్ని కాపాడడానికి పనిచేస్తారంటే దానికి చిరునామా కూడా మళ్ళీ శ్రీకాకుళమే. అలాంటి త్యాగాలు చేశారు. వేరే రాష్ట్రాలకు పోయి ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం మీరు పనిచేస్తున్నారు. అందుకే ఇక్కడ చూశాను, మా నాయకులు కూడా రోషం రావాలని చెప్పాను. ఇరవై ఆరు జిల్లాలుంటే ఇరవై ఆరు జిల్లాల్లో తక్కువ తలసరి ఆదాయం, దీన్ని ఇంగ్లీషులో పర్ క్యాపిటల్ ఇన్కమ్ అని మాట్లాడతాం. తలసరి ఆదాయం అంటే ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కలిసి అంతే ఆదాయం వస్తుంది. అంటే అంత తక్కువ ఆదాయం రావడానికి ఇక్కడ ఎలాంటి కొరతలు ఉన్నాయి? తెలివితేటలకు కొరత లేదు, నాయకత్వానికి ఏమాత్రం కూడా తక్కువ కాదు. వనరులైతే వంశధార ఉంది, నాగావళి ఉంది, నిరంతరం నీళ్లు వస్తాయి, సముద్ర తీరం ఉంది, నేషనల్ హైవే ఎక్కువ ఉండే జిల్లా శ్రీకాకుళం జిల్లా. ఇంకో పక్కన గనులున్నాయి, బంగారు బండే భూమి కూడా ఉంది. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇంకా వెనుకబడి ఉన్నారు. నేను అందుకని ఒక సవాలుగా తీసుకున్నా, అవసరమైతే మళ్ళీ మళ్ళీ వస్తా, ఈ జిల్లాను బాగు చేసే వరకు నేను మీకు అండగా ఉంటానని ఈ రోజు మీకు మాట ఇస్తున్నా. విశాఖపట్నంలో ఉండాల ఆదాయం AndhraPradesh రాష్ట్రంలోనే నెంబర్ వన్ లో ఉన్నారు. నా ఉద్దేశం విశాఖపట్నంలో ఉన్న, ఎచ్చెర్లలో ఉన్న, ఇచ్చాపురంలో ఉన్నా మీ ఆదాయం పెరగాలి, అందరూ సమానంగా ముందుకు పోవాలన్న ఆశయంతో పనిచేస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. దీనికోసం నేను ఒక విధానపరంగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాను. ఆ విధానపరంగా నిర్ణయాలు మీరు చూస్తే ప్రతి ఒక్క ఇంటికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు భూమి, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల భూమి ఇవ్వాలని. ఈ గ్రామంలో నాలుగు వందల తొంభై తొమ్మిది మంది ఇండ్లున్నాయి. ఇందులో మీరు చూస్తే పద్దెనిమిది మందికి ఇంటి జాగాలు లేవు. కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, ఆరు నెలల లోపల అందరికీ ఇండ్లిచ్చే బాధ్యత కలెక్టర్కి అప్పచెప్తున్నాను. ఇంకో పక్క మూడు వందల డెబ్బై ఒక్క ఇండ్లున్నాయి, నూట డెబ్బై పర్మనెంట్ ఇండ్లు లేవు. ఏదైనా పాత ఇండ్లు పెంకుటిండ్లు ఉంటే కూలిపోతా ఉంటే ఆ ఇండ్లు కూడా ఇవ్వాలి. మొత్తం పర్మనెంట్ ఇండ్లు ఇచ్చే బాధ్యత, ఇండ్లు కట్టించే బాధ్యత యంత్రాంగానికి అప్పచెప్తున్నాను. ఇంకో పక్క మరుగుదొడ్డులు నేనే ప్రవేశపెట్టాను. ఒకప్పుడు ఊరికి వస్తే స్వాగతం పలికేది రోడ్డంతా మరుగుదొడ్డే. అక్కడి నుంచి మార్పులు తీసుకొచ్చాను. మా ఆడబిడ్డలైతే తెల్లవారితో మరుగుదొడ్డుకు పోతే మళ్ళా సాయంత్రం పోయే పరిస్థితి. ఇక్కడైతే కట్టాం. ఇప్పుడు కూడా ఈ గ్రామంలో తొంభై ఒకటి లేవు. నేను ఒకటే మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రమంతా చేస్తున్నాను, ఇక్కడ చేయాలి. తొంభై ఒకటి మరుగుదొడ్లు కట్టుకోవాలి, దాన్ని ఉపయోగించుకునే బాధ్యత మీది, శాంక్షన్ చేయమంటున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పవర్ కనెక్షన్లు అయితే ఆరు వందల